రేపు సోమవారం అలానే కాకుండా మనకు పౌర్ణమి కూడా వస్తుందండి. కాబట్టి ఏంటంటే గుర్తుపెట్టుకుని గుమ్మం పక్కన ఈ ఆకుని పెట్టండి. అలా పెడితే మీ కష్టాలు పోతాయి, కోట్ల వర్షం కురుస్తుంది, పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. గుమ్మము సాక్షాత్తు లక్ష్మీదేవి రూపంగా భావిస్తూ ఉంటాము. ఎందుకంటే మన హిందూ సాంప్రదాయ ప్రకారం ఏంటంటే మనం గడప పూజ కూడా చేస్తూ ఉంటాం కదా. కావున పౌర్ణమి రోజున ఎవరైతే గుమ్మం దగ్గర ఈ విధంగా అంటే నిష్ట నియమాలు ఆచరించుకుంటూ చక్కగండి గుమ్మం పక్కన ఇది పెట్టుకుంటారో అలాంటి వాళ్లకు ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి, వారి ఇంటి పరంగా ఉండే కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అనమాట. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అందుకే గుమ్మం పక్కన ఈ ఆకుని పెట్టండి. రాత్రికి రాత్రి మీ సుడి తిరిగిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కూడా కలుగుతుందనమాట. పౌర్ణమికి అతీత శక్తులు ఉంటాయి. పౌర్ణమి ఎంతో శక్తివంతమైనది. పౌర్ణమి రోజున ఏంటంటే గనక కొన్ని నియమాలను ఆచరించుకుంటూ కొన్ని పరిహారాలు చేసుకుంటే మనంత అదృష్టవంతులు ఇక ఎవ్వరు ఉండరనమాట. అంత చక్కగా మనకు పౌర్ణమి అనేది యోగిస్తుందనమాట. పౌర్ణమి సోమవారంతో రావటం చాలా విశేషం. పౌర్ణమి లక్ష్మీదేవికి అంకితం చేయబడ్డప్పటికీ సోమవారం శివుడికి అంకితం చేయబడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున శివపార్వతులతో పాటు అంటే శివపార్వతులను పూజించటంతో పాటు మన లక్ష్మీదేవిని పూజించుకుంటే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పురాణాలే చెబుతున్నాయన్నమాట. అందుకే మీరేంటంటే ఇలా పూజ చేసుకుంటూ ఈ పరిహారం చేసుకోండి. ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనమండి ముఖ్యంగా పౌర్ణమికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. పౌర్ణమి రోజు భూమి మీద ఏంటంటే కనుక లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుందన్నమాట. ఏ ఇల్లు బాగుంటుందో అలానే కాకుండా ఆ తల్లిని ఎవరైతే నిష్ట నియమాలతో అంటే పూజించి ఆరాధిస్తారో అలాంటి వాళ్ళ ఇంట్లోకి ప్రవేశిస్తుందని వేద పండితులే చెబుతున్నారనమాట. పౌర్ణమి అనేది ఏంటంటే కనుక అమృత ఘడియలతో ఏర్పడుతూ ఉంటుందన్నమాట. పౌర్ణమి చాలా పవర్ఫుల్గా కూడా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ రోజున కొంచెం ఏంటంటే ఈ యొక్క పౌర్ణమి రోజున అమృత ఘడియలు ఏర్పడతాయండి. అంటే అద్భుత శక్తులు అనేవి భూమి మీద సంచరిస్తూ ఉంటాయన్నమాట. దానితో పాటు కొంచెం చెడు కూడా ఉంటూ ఉంటుంది. అలాంటి చెడు మన ఇంట్లోకి రాకుండా ఉండాలంటే కనుక మనం గుమ్మం దగ్గర ఈ ఆకుని పెట్టాలని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ ఆకుని పెట్టండి. ముఖ్యంగా ఏంటంటే ఉదయాన్నే లేవండి, శుచిగా ఏంటంటే ఇంటిని వాకిలి శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటేనండి పసుపు నీళ్ళు ఇంట్లో చల్లుకొని స్నానం చేసుకోండి. స్నానం చేసే నీటిలో ఉప్పు పసుపు కలుపుకొని స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించి పూజ గదిలో ఉండే లక్ష్మీదేవి పటంతో పాటు శివపర్వ శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని మీ దగ్గర ఉండే పుష్పాలు అలంకరించుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక దీపారాధన చెయ్యండి. దీపం ఏంటంటే కనుక తమలపాకు పైన మారేడు దళం పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి ఒత్తులను అంటే వేసుకుని నూనెను పోసేసిన తర్వాత మీరు దీపం వెలిగించి కష్టాన్ని బట్టి లవంగాన్ని, ధనానికి సంబంధించి అంటే రూపాయి బిళ్ళను వేసి దీపారాధన చేసేసుకోండి. ఈ విధంగా చేస్తే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు కూడా మీకు సిద్ధిస్తాయి. అద్భుతం అంటే మీరు అద్భుతం చూడగలుగుతారని చెప్పొచ్చు. అంత మంచి ఫలితాన్ని పొందటానికి ఏంటంటే గనక ఈ పరిహారాలు మీకు ఉపయోగపడతాయి అన్నమాట. ఇక అలానే కాకుండా ఈరోజు పౌర్ణమి కాబట్టి నల్లటి వస్త్రాలను ధరించకండి, దూర ప్రయాణాలు చేయకండి. ఆ తర్వాత ఏంటంటేనండి మీరు అంటే గోర్లను కత్తిరించటం, జుట్టు కత్తిరించటం, అలానే కాకుండా మీరంటే మీ ఇంట్లో నుంచి పాలు, పెరుగు ఇలాంటివి మీరు ఎవరికి కూడా దానం ఇవ్వకండి. ఇంట్లో నాన్ వెజ్ని వండకూడదు, దుంపకూరల్ని కూడా వండి తినకూడదు. అలా కనుక వండుకొని తింటే ఏంటంటే మన కష్ట కష్టాలు తప్పవని పురాణాలే చెబుతున్నాయన్నమాట. ఇక ఇలా చిన్న చిన్న నియమాలు ఆచరించాలండి. ఈ జాగ్రత్తలు తీసుకుంటేనే మనకు మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అలానే ఏంటంటే వీలుంటే శివాలయానికి వెళ్ళటం, అభిషేకం చేసుకోవటం, ఇంట్లోనైనా సరే అభిషేకించుకోవటం, అంటే పరమశివుడిని అభిషేకించుకోవటం, అలానే కాకుండా నమస్కారం చేసుకోవటం, శివనామాన్ని అంటే పఠించటం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటేనే మంచి ఫలితాలను అయితే మనం చూడగలుగుతాము. ఈరోజు శివాలయానికి వెళ్ళి అక్కడ ఉండే అంటే ఆవులను దర్శించుకున్న, పూజించుకున్న అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. గోమాతకు మీ చేతుల ద్వారా ఆహారం పెట్టినా గోవు యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఆవు సమస్త దేవతల యొక్క రూపం కాబట్టి ఆవును పూజ అంటే ఈ పౌర్ణమి రోజున పూజించుకుంటే ఇక మీ సుడి తిరిగినట్టే. ఇలా ఏంటంటే కనుక ఈ చిన్న చిన్న నియమాలు మనకు తెలిసే ఉంటాయి, కానీ సమయం లేక మనం ఏంటంటే కనుక మనం పాటించలేము, అలానే చేసుకోలేం కదా. కానీ చేసుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఆ తర్వాత మీరు ఏంటంటే కనుక మీ గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఈ ఆకునైతే పెట్టండి. ఎప్పుడు పెట్టాలంటే కనుక ఉదయం చూడండి, ఏ చెడు అనేది మన ఇంట్లోకి రాదు, ఏది కూడా మన ఇంట్లోకి ఆకర్షించదు. సాయంత్రమే ఉండే చెడంతా కూడా మన ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మనం ఏంటంటే కనుక చెడు సమస్యలతో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఇంట్లో అధికంగా గొడవలు జరుగుతున్నాయి, వాటికి పులి స్టాప్ అయినా సరే, సమస్యలు తీరాలన్నా సరే, కష్టాలన్నీ కూడా తొలగిపోవాలన్నా సరేనండి, మీరు ఈ విధంగా ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ఏమి చెయ్యక్కర్లేదు. ఒక్క మర్రి ఆకును తెచ్చుకోండి. మర్రి ఆకుకు అతీత శక్తి ఉంటుంది. మర్రి ఊడల్లో సాక్షాత్తు ఆ పరమశివుడే నివసిస్తూ ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే మర్రి ఆకుని తెచ్చేసుకోండి. దాన్ని క్లీన్ చేసుకుని దానిపైన ఒక స్పూన్ అంత ఉప్పు, అర స్పూన్ అంత ఆవాలు, చిటికెడంత కుంకుమ, పసుపుని పోసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక మీ ఇంటి గుమ్మం దగ్గర బయట నుంచి పెట్టే వీలుంటే బయట నుంచి పెట్టుకోండి. బయట నుంచి పెట్టే అంత వీలు లేదండి అనుకుంటే మాత్రం ఇంట్లో నుంచి పెట్టేసుకోండి, సరిపోతుంది. రాత్రంతా కూడా పెట్టండి. అలా పెట్టడం వల్ల ఇంట్లో చీటికి మాటికి గొడవలు జరుగుతూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి, చాలా బాధలు కలుగుతూ ఉంటాయి. ఇంటి పరంగా మనం అసలు భరించలేకపోతూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే ఈ పరిహారం మాత్రం మీకు చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి చేసేసి ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా అంటే తొలగించుకోండి. ఇది చాలా చిన్న పరిహారమే అండి, ఫలితం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. మర్రి ఆకుకి ఏంటంటే అతీత శక్తి ఉంటుంది. మర్రి ఆకు పైన ఈ వస్తువులు అంటే కుంకుమ, పసుపు మంగళకరమైనవి, అలానే శుభకరమైనవైనట్టయితే ఈ ఉప్పు అనేది ఏంటంటే చెడుని తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది. ఆవాలు కూడా ఏంటంటే అద్భుతాలను అంటే జరిగేలాగా చేస్తాయి. చేతబడి ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి ఈ ఆవాలు అనేవి ఉపయోగిస్తూ ఉంటారు, ఉపయోగపడతాయండి. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే కనుక ఉప్పు, ఆవాలు, కుంకుమ, పసుపు, ఇంతే, ఇంకా ఏమీ లేదు. మీరు ఇందులో చేయాల్సింది అంటే ఉప్పు, ఆవాలు, కుంకుమ, పసుపు, ఈ నాలుగు, ఆ మర్రి ఆకు ఇలా తీసేసుకొని పెట్టేసుకుంటే ఇంకా మనసుడి తిరిగినట్టే మనకంతా కూడా ఇబ్బంది పోతుంది. పిల్లల పిల్లలకి పడకపోవటం, పిల్లలకు పెద్దవారికి పడకపోవటం, ఇంట్లో అంటే పేరెంట్స్కి పిల్లలకి పడకపోవటం, శత్రువులాగా అయిపోవటం, అలానే కాకుండా ఎప్పుడు గొడవలు అనేవి రావటం, ఇలాంటివి సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి బయటపడటానికైతే చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. ఇంటి పరంగా బాగుండాలనుకునే వారు మాత్రం ఈ పనిని చెయ్యండి. రాత్రంతా పెట్టి తెల్లారి లేచిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో దూరంగా పడేసుకోండి, సరిపోతుందన్నమాట.
మంచి ఫలితం అయితే మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. అద్భుతాలను సృష్టించే పరిహారం అని కూడా ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం అనమాట. అంటే పరిహారం మాకు పనిచేస్తుందో లేదో, ఫలితం వస్తుందో లేదో అని మనం బాధపడే కన్నా మనం చేసుకుంటేనే కదా తెలుస్తుంది మన ఇంట్లో ఎలాంటి అంటే సంతోషం అనేది ఉంది, మనకి ఎంతవరకు కూడా మంచి జరిగింది అనేది అన్నీ అర్థమైపోతాయి. కాబట్టి ప్రయత్నం చేసుకుని ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఉదయం పూట ఇప్పుడు చెప్పి ఈ పనిని చేసేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇది చల్లితే లక్ష్మీదేవి మన ఇంట్లో ప్రవేశిస్తుంది. ఇది చాలా మందికి తెలిసిన విషయమే. కానీ కొంతమంది ఎలా చల్లాలి, ఏం కలిపి చల్లాలి అనేది అర్థం కాదు. కానీ పౌర్ణమికి ఇప్పుడు చెప్పే విధంగా ఇది కనుక గుమ్మం దగ్గర చల్లుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉండిపోతుందండి. పాలు అలానే కాకుండా రోజ్ వాటరు, కుంకుమ, పసుపు అండి. ఒకవేళ మీ దగ్గర అత్తరు లేదనుకోండి, రోజ్ వాటర్ని తీసుకోవచ్చు. రోజ్ వాటర్ కూడా లేదు, అత్తరు కూడా లేకపోతే నీళ్ళల్లో గులాబీ రెక్కలు ఉంటాయి కదా, అంటే ఇలా మనం ఏంటంటే కనుక గులాబీ అంటే రేకులు అంటాం, రెక్కలు అంటాం. ఇలా గులాబీ రెక్కల్ని ఒక ఐదారింటిని తీసుకోండి. అవి కూడా మంచి వాసన కలిగి ఉంటాయి కాబట్టి అవి నీళ్ళల్లో అంటే అర గ్లాస్ నీళ్ళని తీసుకోండి. తీసేసుకుని అందులో ముందుగా ఏంటంటే ఈ గులాబీ రెక్కల్ని వెయ్యండి. అవి కొంచెం లైట్గా కలర్ వస్తాయి, అంటే అంత డార్క్గా ఏం రావు, కొంచెం లైట్ ఇష్యూ అవి కనిపించి కనిపించినట్టుగా కలర్ వస్తాయి. అలా వచ్చిన నీళ్ళల్లో ఒక మూడు చుక్కల పాలు, చిటికెడంత కుంకుమ, చిటికెడంత పసుపు. అదే అత్తరు తీసుకునేదైతే ఏడు చుక్కలు ఖచ్చితంగా కలపాలి. రోజ్ వాటర్ అయితే ఇంకెక్కువగా కలపాలి మంచి వాసన రావాలంటే. ఈ గులాబీ రే అంటే రెక్కలైతే ఏడు అంటే ఏడు రెంబల్ని తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా కుంకుమ, పసుపు, ఈ గులాబీ రేకులు కావచ్చు, లేదంటే కనుక మీరు ముఖ్యంగా ఈ యొక్క అంటే అత్తరు కావచ్చు, కలుపుకోండి, పాలు కలపండి. కలిపిన తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో బయట గుమ్మం దగ్గర అలానే కాకుండా మూల మూలల్లో గది గదుల్లో అంత చల్లాలన్నమాట, అంత చిలకరించాలన్నమాట. అలా చిలకరిస్తేనే మంచి ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఇదంతా కూడా చల్లి చిలకరించుకుంటే ఏమవుతుందంటే కనుక ఇంట్లోకి అనేది చెడు అనేది రాదు, అద్భుతమైన ఫలితాలు అయితే చూడగలుగుతాం. ముఖ్యంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టాలంటే తప్పకుండా ఈ పరిహారం అయితే మీరు చేసి తీరాల్సిందే అని మనకు వేద పండితులు కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే ఈ విధంగా మీరు పరిహారం చేయండి, చేసేసి అమ్మవారి ఫలి అంటే అనుగ్రహాన్ని పొందండి, లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టేలాగా చేసుకోండి. మీరు అనుకోవచ్చు అంటే ప్రతి పౌర్ణమికి కూడా చేయాలండి అంటే కనుక ప్రతి పౌర్ణమికి మీరు చేసినా చేయకపోయినా మాత్రం ఈ పౌర్ణమికి మాత్రం అయితే ఖచ్చితంగా ఆచరించుకోండి. అలా మీరు ఆచరించుకుంటేనే ఫలితం ఉంటుందన్నమాట. సోమవారంతో పౌర్ణమి రావటం చాలా విశేషం కదండి. వచ్చినందుకు ఏంటంటే కనుక దానికి తగ్గట్టుగా మనం పరిహారాలు చేసుకుంటేనే కదా ఆ పౌర్ణమి మనకు అనుకూలించడంతో పాటు సిద్ధిస్తుంది. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మారుస్తుంది, మనకి ఇబ్బంది లేకుండా చేయటానికి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. ఈ పనులన్నీ కూడా మనకు చక్కగా పనిచేస్తాయి అని చెప్పొచ్చు. చాలా చిన్న చిన్న పరిహారాలు, చిన్న చిన్న నియమాలు కాబట్టి చేసుకుంటేనే అధిక లాభం ఉంటుంది. ఇక అలానే కాకుండా ఈరోజు ఏంటంటే కనుక మీరండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఉసిరికాయ చెట్టుని కానీ లేదంటే కనుక వేప చెట్టుని కానీ తాకండి. అలా తాకటం వల్ల ఇంకా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి లక్ష్మీ కటాక్షంతో మీ సుడి తిరిగిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా ఈరోజు అంటే అతీత శక్తులతో మనకు పౌర్ణమి వస్తుంది కదా, చాలా అద్భుత శక్తులు అనేవి ఉంటాయన్నమాట. ఇది మనందరికీ తెలిసిందే కదండి. కాబట్టి ఈ అద్భుత శక్తులు అనేవి ఏంటంటే కనుక అమృతంలో దాగుంటాయి. అమృత ఘడియలు అనేవి మనకి ఏర్పడుతున్నాయి. కాబట్టి అలాంటి ఘడియల వల్ల మన సుడి తిరగాలి, మన తలరాత మారిపోవాలంటే ఈరోజు తప్పనిసరిగా అండి వేప చెట్టు దగ్గరలో ఉంటే వేప చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని మూడు సార్లు చేతితో తాకండి. అరిచేతులు వేప చెట్టుకు తాకితే ధనద్వారాలు యాక్టివేట్ అయ్యి ధనం అనేది ఆకర్షిస్తుంది, దైవానుగ్రహం కలుగుతుంది. అలానే ఉసిరికాయ చెట్టుని కూడా మనం తాకటం వల్ల, ఉసిరికాయ చెట్టుకు మన చేతిని అంటే తాకటం వల్ల ఉసిరికాయ చెట్టు ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపంగానే భావిస్తారు కదా. కాబట్టి ఈ రెండు చెట్లు అంటే రెండు వృక్షాలు కూడా అద్భుతాలను సృష్టిస్తాయని చెప్పొచ్చు. అలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టాలంటే కనుక ఈ రెండు అంటే వృక్షాల్లో ఏదైనా ఒకటి తాకితే సరిపోతుందన్నమాట. అక్కడ కాసేపు కూర్చున్నా, ఈ చెట్ల చుట్టూ ప్రదక్షిణలు చేసినా, ఈ చెట్లను తాకినా మీకైతే అద్భుతం జరుగుతుంది. రెండు తాకొచ్చు అంటే రెండు తాకండి, ఒకటి తాకే వీలుంటే ఒకటి తాకండి, నమస్కారం చెప్పుకోండి, సంకల్పం చెప్పుకోండి. మీకుండే సమస్య కూడా ఆ చెట్లతో చెప్పొచ్చు. ప్రకృతి అనుగ్రహం ఉంటుంది కదా, ప్రకృతి మన యొక్క సమస్యను వింటుంది. అలానే కాకుండా మనకు అద్భుతాన్ని సృష్టిస్తుందన్నమాట. ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది తొలగించుకుని అష్టైశ్వర్యాలు కలిగించుకుని లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీ సుడిని తిప్పుకోండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చేసుకోండి. ఇది కూడా మంచి ఫలితాన్ని తెచ్చి పెడుతుందన్నమాట. కలబంద మొక్కతో ఇలా చేసుకుంటే చాలండి, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. తరతరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీరండి ముఖ్యంగా
ఇంట్లో కలబంద మొక్క లేదు, అలా కాకుండా మీకు ఏంటంటే కనుక కలబంద మొక్క ఇప్పటి వరకు మేము తెచ్చుకొని నాటుకోలేదు, మరి ఈ రోజు మా ఇంటికి కలబంద మొక్క తెచ్చుకోవచ్చా అండి అంటే కనుక గుర్తు పెట్టుకోండి, కలబంద మొక్కని ఈ రోజు మీరు ఇంటికి తెచ్చి పెట్టుకుంటే ఏడు తరాలకు సరిపడ్డ డబ్బు వస్తుందండి, అదృష్టం పడుతుందన్నమాట, ఐశ్వర్యం కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది, ఎనలేని సంపద మీ సొంతం అవుతుంది, తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వచ్చి పడుతుంది. ఎందుకంటే కలబంద మొక్క ముగ్గులం అంటే ముగ్గురమ్మల స్వరూపం అన్నమాట. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఏంటంటే కనుక కలబంద మొక్కలో ఉంటారనమాట. కలబంద మొక్కని పౌర్ణమి తిథి రోజున ఇంటికి తెచ్చుకొని ఇంట్లో నాటుకుంటే ఆ ముగ్గురమ్మలు మన ఇంటికి వచ్చినట్టే మనకేంటంటే కనుక చక్కటి అంటే వరాల జల్లుని కురిపించినట్టే అని చెప్పొచ్చు. కాబట్టి ఈరోజు ఒకవేళ మీకు వీలుంటే కలబంద మొక్కని మీ ఇంటికి తెచ్చుకోండి. లేదు మా ఇంట్లో ఉందనుకునే వారు కూడా ఏంటంటే కనుక ఆ మొక్కకు నీటిని సమర్పించండి. అంటే నీటిని సమర్పించేటప్పుడు కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా మీరు సంకల్పం చెప్పుకొని నీటిని సమర్పించుకుంటే చాలా మంచిదనమాట. కలబంద మొక్కకు అత్యంత శక్తి ఉంటుంది. కలబంద మొక్క చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. కలబంద మొక్క ఏంటంటే కనుక పరిహార పరంగా ఉపయోగపడుతుంది, దైవానుగ్రహాన్ని కూడా కలిగిస్తుంది అనమాట. కలబంద మొక్క ఏంటంటే కనుకనండి ఇంట్లో గుబురుగా పెరిగితే లక్ష్మీదేవి అక్కడే ఉందని అర్థం అనమాట. కాబట్టి కలబంద మొక్క గుబురుగా పెరిగేలాగా చూసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక కలబంద మొక్కకు నీళ్లను పోసేటప్పుడు మాకు మంచి జరగాలి అనుకుంటూ నీళ్లు పోస్తే చాలా మంచిది. అనంతరం వచ్చేసి ఏంటంటే ఈరోజు మనకు పౌర్ణమి ఉంది కదా, చాలా శక్తివంతమైనది కాబట్టి ఇక్కడ చూయించే విధంగా అండి ఈ వస్తువులు మీ ఇంటికి తెచ్చేసుకోండి, సరిపోతుంది. ఇంత చిన్న సైజులో ఉండే కలబంద మొక్కనే తీసుకోవాలి, మరీ మనం పెద్దది తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక వస్త్రంలో పెట్టేసి ఏంటంటే మూట కట్టాలి. ఇక్కడ చూయించే విధంగా కలబంద మొక్క తెచ్చుకొని దాన్ని ఏంటంటే క్లీన్ చేసుకొని కుంకుమ మొత్తం అండి పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి ఒక స్పూన్ అన్ని ఆవాలు, ఒక పండిన నిమ్మకాయ, ఆ తర్వాత అర స్పూన్ కుంకుమ, అర స్పూన్ పసుపు పోసి మూట కట్టి ఆ మూటలో ఏంటంటే కావాలంటే మనం పట్టికి బెల్లం పెట్టుకోవచ్చు, కొబ్బరికాయ కూడా పెట్టొచ్చు, ఏం కాదనమాట. అలా పెట్టుకోవడం వల్ల కూడా ఫలితాలు అయితే వస్తాయి. ఇలా కలబంద మొక్కని తెచ్చేసుకొని చిన్నది, చాలా చిన్నది తెచ్చుకోండి, ఎందుకంటే ఆ మూటలో సరిపోయే విధంగా తెచ్చేసుకోండి. అలా తెచ్చేసుకుని ఏంటంటే కనుక మీరు ఇంటి గుమ్మానికి కట్టండి. నేను అంత పెద్ద సైజులో ఉండే మొక్కని తెచ్చుకొని ఏంటంటే కనుక పౌర్ణమి రోజున ఇలా కట్టడం జరిగిందండి మా ఇంటికి. అలా కట్టడం వల్లనే ఏంటంటే కనుక మంచి ఫలితం అయితే వచ్చింది. ఇంట్లో కొన్ని అంటే అనుకోకుండా చికాకులు చిరాకులు ఇలాంటివి వస్తూ ఉంటాయండి. మనం ఏంటంటే కొన్నిసార్లు భరిస్తాం, కొన్నిసార్లు భరించము. ఎంతకని మనం కూడా భరిస్తామండి. కాబట్టి ఇలాంటివి చేసేసుకుంటే మన ఇంటిపై ఉండే నరదిష్టి కావచ్చు. కొంతమంది ఏడుస్తూ ఉంటారు, మనం బాగుపడితే చూసి ఓర్వలేని వాళ్ళు కొంతమంది ఉంటూ ఉంటారు. కుళ్ళు కుతంత్రాలతో రగిలిపోయే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. అంటే ఒకరు వాళ్ళు ఎలాగో బాగుపడరు, వేరే వాళ్ళు బాగుపడ్డా కానీ చూసి ఓర్వలేరు కదా కొంతమంది. అలాంటి అంటే మంది ఏడుపులు కూడా అండి పోగొట్టుకోవటానికి ఏంటంటే కలబంద మొక్క పరిహారం అయితే ఉపయోగపడుతుంది. నార్మల్గా మన పల్లెల్లో చాలామంది కూడా చేస్తారు, మనం కూడా చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుంది. ఇదేంటంటే కనుక మనకు ఒక రకంగా చెప్పాలంటే వేద పండితులు చెప్పిన పరిహారం, అలానే కాకుండా ఈ పరిహారం మనకు సిద్ధశాస్త్రంలో కూడా ఉందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం కదా. మరి మనం చేసుకోవటం వల్ల అయితే మనకు మంచి ఫలితం వస్తుంది. కాబట్టి ప్రయత్నం చేసుకోండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుందన్నమాట. మీ ఇల్లు మీకు అనుకూలించాలన్నా, ఇంటి వాతావరణం బాగుండాలన్నా, అద్భుతమైన ఫలితాలను చూడాలన్నా, అలానే కాకుండా విపరీతమైన సంపద మీ సొంతం చేసుకోవాలన్నా, దానికి తోడు ఇల్లు కొన్నిసార్లు అంటే భరిస్తుంది, భరించదు, అనుకూలిస్తుంది, అనుకూలించక ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఇంట్లో ఏంటంటే కనుక ఒకరికి బాగుంటే ఒకరికి బాగుండదు, ఇంకొకరికి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, డబ్బు ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉంటుంది, ధనం అనేది రానే రాదు, చేతికి అందనే అందదు కదండి. అలాంటప్పుడు కూడా కలబంద మొక్క అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. కలబంద మొక్క పరిహారం ఏంటంటే కనుక చేసుకుంటే ఇంకా మనకు తిరుగుండదనమాట. మనం ఏమనుకుంటామంటే కనుక కలబంద మొక్కనే కదా, దానివల్ల ఏమవుతుంది అనుకుంటాం. కానీ కలబంద మొక్క అద్భుతాలను సృష్టిస్తుంది, ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది, సంపాదనను పెంచుతుంది, చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుందన్నమాట. అందుకే చాలామంది కూడా మంచి తిదివార నక్షత్రం ఉన్నప్పుడు కలబంద మొక్క తెచ్చుకొని ఇంట్లో నాటుకుంటూ ఉంటారు, పరిహారం కూడా చేసుకుంటూ ఉంటారు. మరి మనం కూడా ఆచరించటం వల్ల మన సుడి తిరుగుతుంది. మీరు అనుకోవచ్చు ఇన్నిసార్లు చెబుతారు కదా, ఇన్నిసార్లు చెయ్యాలంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఒక్కసారి తింటే మన కడుపు అంటే నిండుతుంది. అలానే అని ఏంటంటే కనుక నెలకు సరిపడ్డ అన్నాన్ని ఒకటేసారి అయితే మనం తినలేం కదా. ఈ పరిహారం కూడా అంతే అనమాట. ఎప్పటికప్పుడు ఏంటంటే మార్చుకుంటూ ఉండాలి. పదిహేను రోజులకు ఒకసారి మార్చుకోకపోయినా కనీసం నెలకు ఒకసారి అయినా సరేనండి మార్చాలి. ఎందుకంటే మన ఇంటికి ఎంతో మంది వస్తూ ఉంటారు, ఇరుగువారు, పొరుగువారు, మంచివారు, చెడువారు, ఎవరు ఎలాంటి వారు, ఎలాంటి అంటే వాళ్ళ మనసులలో ఏముంటుందో కుళ్ళు కుంద అంటే కుతంత్రాలతో రగిలిపోతూ ఉంటారు. కొంతమంది చూస్తేనే దిష్టి తాకుతూ ఉంటుంది, కొంతమంది ఏంటంటే కనుక ఆ చూపులోనే వాళ్ళ దిష్టి అర్థమైపోతూ ఉంటుంది. అలా ఉంటూ ఉంటుంది కదా. కాబట్టి అలాంటి వాటి నుంచి, అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడాలి. మీ ఇల్లు మీకు అనుకూలించాలి. మేము బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి చేసుకునేంత పరిహారం మాకైతే అన్ని డబ్బులు మా దగ్గర లేవండి, మేము చేసుకోలేమండి, చేసుకున్నా కానీ అవేం పెద్దగా ఫలించవండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే మన చేతుల ద్వారా మనమే చేసుకోవటం వల్ల అయితే ఫలితం అధికంగా ఉంటుంది. ఈ అమావాస్య పౌర్ణమికి ఎందుకు చేసుకోవాలంటే కనుక ఈ రోజు ఏంటంటే కనుక అతీత శక్తులు ఉంటాయి. ఎన్ని మంచి శక్తులు ఉంటాయి అన్ని దుష్ట శక్తులు కూడా ఉంటాయి. పౌర్ణమికి మాత్రం మంచి శక్తులు మాత్రమే ఉంటాయి. భూమిపైన ఏంటంటే కనుక చెడు శక్తులు ప్రవేశించవు, మంచి శక్తులు మాత్రమే ప్రయాణిస్తూ ఉంటాయి. అమృత ఘడియలతో పౌర్ణమి ఏర్పడుతూ ఉంటుంది. అమృత ఘడియల వల్ల ఏంటంటే కనుక మనకు మంచి మేలు చేకూరుతుంది. అందుకే మీరు ఈ విధంగా అండి ఈ పనిని చేసేసుకోండి. తెచ్చి ఇంట్లో కూడా నాటుకోవచ్చు. అలానే కాకుండా పరిహారం కూడా చేయొచ్చు. లేదంటే మీకు ఇలా ఇవన్నీ కూడా పెట్టి కట్టడం ఇష్టం లేకపోతే డైరెక్ట్గా ఏంటంటే కనుక పెద్ద సైజులో ఉండే కలబంద మొక్కని పీక్కొచ్చుకోండి. అంటే వేర్లతో సహా పీకి ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న తర్వాత ఏంటంటే దాన్ని మొత్తం క్లీన్ తెచ్చి అంటే క్లీన్ చేసుకోండి. ఎందుకంటే అక్కడ ఎంత మంచి ఉంటుందో అంత చెడు కూడా ఉంటుంది కాబట్టి అదంతా కూడా మనం క్లీన్ చేసుకోవాలి. దానిపైన ఏమి లేదండి, నీళ్లు చల్లేయండి. పసుపు నీళ్లు చల్లేసిన తర్వాత ఆ మొక్కకంతా కూడా పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టండి. పెట్టిన తర్వాత ఎరుపు రంగు తాడు కానీ లేదంటే పసుపు రంగు తాడు కానీ తీసుకోండి. అది లేకపోతే అప్పటికప్పుడు మన ఇళ్ళలో దారాలు ఉంటాయి కదా, వాటిని ఒక ఏడు మడతలు వేసేసి ఆ దారం సాయంతో ఏంటంటే కనుక ఆ కలబంద మొక్కని ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. తలకిందులుగా వేలాడదీయాలి. ఏర్లు పైకి ఉండాలి. ఆ మొక్క యొక్క చిగుర్లు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కిందికి ఉండేలాగా చూసుకోవాలి. అలా మీరేంటంటే కనుక ఇంటి గుమ్మం దగ్గర వేలాడ తీసుకున్నా సరేనండి, మీకు ఏంటంటే చెడు అనేది రాదు, చెడు అనేది ఆవహించదు, మీ ఇంట్లోకి ప్రవేశించదు. మీ ఇంటికి ఎంత మంచివారు వచ్చినా చెడువారు వచ్చినా కానీ మీ ఇల్లు మీకు అనుకూలించటం, ఇంటి వాతావరణం బాగుండటం, మీ ఎదుగుదల అనేది ఆగకుండా ఏంటంటే మీరు లైఫ్లో ముందుకు వెళ్ళటం, మీరు అనుకున్న గోల్ని రీచ్ అవ్వటం ఇవన్నీ కూడా చూస్తాము. ఇలా ఏంటంటే కనుక మంది ఏడుపులను పోగొట్టడానికి కూడా ఉపయోగపడే పరిహారం కాబట్టి ప్రయత్నం చేసుకుని ఫలితం పొందండి. కలబంద మొక్క పరిహారం అయితే ఖచ్చితంగా ఆచరించేసుకోండి. ఆచరించేసి ఈ పౌర్ణమికి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందుకోండి. ఇక ఆ తర్వాత ఈ పౌర్ణమికి ఏంటంటే కనుక ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇవి పరమ పవిత్రమైన వస్తువులు. ఈ వస్తువులు అత్యంత శక్తివంతమైనవి. ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే ఏంటంటే కనుక అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చు. ఈ వస్తువుల వల్ల ఏంటంటే కనుక దైవానుగ్రహం పుష్కలంగా కలుగుతుంది. దేవుడు అనుగ్రహించడంతో పాటు దైవానుగ్రహంతో దూసుకువెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుంది. ముందుగా తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో పసుపు. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది. శుభాలను సూచించి అశుభాలను దూరం చేసి దైవానుగ్రహాన్ని ఇస్తుంది కాబట్టి పసుపుని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం అనమాట. మహా అంటే యోగం మనకు కలుగుతుందని చెప్పొచ్చు. రెండోది ఏంటంటే కనుక పసుపు ఆవాలు. ఇవేంటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పౌర్ణమి తిథి రోజున మనం పావు కేజీ ఆవాలను తెచ్చేసుకుని మూట కట్టి పూజ గదిలో పెట్టుకుంటే ఏంటంటే కనుక రుణబాధ తొలగిపోతుంది, అప్పుల నుంచి బయటపడతాం. అనేక రకాల కష్టాల నుంచి మనం బయటపడటానికి ఆవాలు ఏంటంటే మనకు ఉపయోగపడతాయి. కాబట్టి పసుపు ఆవాలను ఖచ్చితంగా మీ ఇంటికి తెచ్చుకోండి. తెచ్చేసుకొని వాటిని ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టి పూజించుకోవచ్చు. వాటితో ఏంటంటే కనుక కొన్ని తాంత్రిక పరిహారాలు కూడా చేసుకోవచ్చు, విధి విధానాలను ఆచరించవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక భర్త మన మాట వినడు కదండి, అంటే భార్యాభర్తల మధ్య అండర్ అండర్స్టాండింగ్ అనేది ఉండదు. చాలా తీవ్రమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి, బాధపడుతూ ఉంటాము. చాలా వరకు కూడా ఏంటంటే కనుక భర్త భార్యను పట్టించుకోడు, భార్య భర్తను పట్టించుకోకుండా ఇలా ఎవరి దారిన వాళ్ళు పోతూ ఉంటారు. ఇలా ఏంటంటే కనుక పిల్లలపై ఎఫెక్ట్ పడి ఆ జీవితం అంతా కూడా పాడైపోతూ ఉంటుంది. అదేంటంటే కనుక చాలా వరకు కూడా అండి సమస్యలు క్రియేట్ అవుతూ ఉంటాయి, ఏడుస్తూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు. పరిహారం అంటే బాగుండు చేసుకునే వాళ్ళము, మా భర్త మా మాట వినేలాగా, లేదంటే కనుక మా భార్య మా మాట వినేలాగా చేసుకోవడానికి ఏదైనా పరిహారం ఉంటే బాగుండు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు పసుపు ఆవాలను తెచ్చేసుకున్న తర్వాత అందులో నుండి కొద్దిగా అంటే ఒక స్పూన్ అన్ని పసుపు ఆవాలు ఒక తెల్లటి వస్త్రంలో పోసేసి ఏంటంటే కనుక దాంట్లో కొంచెం అంటే కుంకుమ పసుపుని వేసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక దాన్ని మూట కట్టి మీ యొక్క బెడ్రూమ్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇద్దరి మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలానే కాకుండా ఒకరిని ఒకరు అర్థం చేసుకోవటం, మీ భర్త మిమ్మల్ని గౌరవించటం, మీరు కూడా మీ భర్తని గౌరవించటం, అలానే కాకుండా చిన్న చిన్న సమస్యలు చికాకులు ఇవన్నీ కూడా పోవటం, మనస్పార్థాలు అపార్థాలు ఉంటాయి కదండి, అవి కూడా తొలగిపోవటం, కోపం అనేది తగ్గిపోవటం, ఇలాంటివి ఏంటంటే కనుక నైంటీ నైన్ పర్సెంట్ మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ ఆవాలను తెచ్చేసుకున్న తర్వాత పూజ గదిలో ఏంటంటే కనుక ఒక డబ్బాలో కానీ లేదంటే కనుక మీరు అంటే ఒక కవర్లో కానీ పోసి అందులో మీరు ఐదు వందల పదహారులు కానీ లేదంటే కనుక నూట పదహారులు కానీ పెట్టి మీరు లక్ష్మీదేవి పటం ముందు పెట్టొచ్చు, లేదంటే పూజ గదిలో దాచుకోవచ్చు. అలా దాచుకున్న డబ్బును ఏంటంటే కనుక వారం రోజుల తర్వాత తీయాలి, వెంటనే తీయకూడదు. ఆ డబ్బు ఏంటంటే కనుక పెరుగుతూ ఉంటుంది, అంటే అందులోనే మనకి ఏం డబ్బు పుట్టదు. అలా పెట్టి తీసిన తర్వాత ఆ డబ్బును ఏంటంటే కనుక రండి మనం బీరువాలో పెట్టుకోవడం వల్ల మంచి ఫలితం వస్తుంది. ఆ తర్వాత మనం ఏంటంటే కనుక మనము పడుకునే దగ్గర పడక గది అంటే బెడ్రూమ్లో ఇలా కుంకుమ పసుపు ఆవాలను పోసేసి మూట కట్టి వాటిని ఏంటంటే కనుక ఒక చోట పెట్టేసుకోవడం వల్ల భార్యాభర్తల సమస్యలు తీరుతాయన్నమాట. ఆవాలే కదా అనుకుంటాం కానీ పసుపు ఆవాలకు నిజం చెప్పాలంటే కనుక చాలా శక్తి ఉంటుందన్నమాట. పసుపు ఆవాలు తాంత్రిక పరిహారాలలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఆ తల్లి కూడా ఏంటంటే ఆ యొక్క ఆవాలను ఇష్టపడుతూ ఉంటుందని పురాణాలే చెబుతున్నారు అనమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఆవాలకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఆవాలు చాలామంది కూడా పౌర్ణమి తిథి రోజున ముఖ్యంగా ఇంటికి తెచ్చేసుకుని అనేక రకాల పరిహారాలు చేసుకుంటారు, అనేక రకాలుగా కూడా ఉపయోగించుకుంటారు. కాబట్టి మీరు కూడా ఇలా పసుపు ఆవాలను తెచ్చేసుకుని పరిహారాలు చేసేసుకోండి. కానీ ఎవరికి చెప్పుకోకండి, చెప్పుకుంటే ఏం ఫలితం ఉండదు, చెప్పకుండా చేసుకుంటేనే ఫలితం వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు ధనియాలను ఇంటికి తెచ్చుకోండి. ధనియాలు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ధనియాలు ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే అవి ధనియాలు కానీ మనము ధనియాల పౌడర్ని కానీ ఇంటికి తెచ్చుకోవచ్చు. నార్మల్గా ఏంటంటే కనుక ధనియాలను చాలామంది పౌర్ణమి తిథి రోజున ఇంటికి తెచ్చుకుంటారు. అది తెచ్చుకోవటం వల్ల ఏంటంటేనండి మన దురదృష్టం తొలగిపోతుంది నమ్మకం. అలానే కాకుండా లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుందని ఒక నమ్మకం అనమాట. అందుకే చాలామంది కూడా ధనియాలను ఇంటికి తెచ్చుకుంటారు. తెచ్చేసుకున్న తర్వాత మనం కాసేపు పూజ గదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత వంటల్లో ఉపయోగించుకోవాలండి. వాటిని ఏంటంటే పరిహారంగా కూడా మనం వాడుకోలేము. ధనియాలు ఏంటంటే కనుక పరిహారంగా వాడుకోవచ్చు. ఒక గుప్పెడు ధనియాలు అంటే చేతిలో పిడికిలు బిగిస్తే ఒక స్పూన్ అన్ని ధనియాలను పోసుకుని మనం సంకల్పం గట్టిగా చెప్పుకొని వాటిని తీసుకెళ్లి వేప చెట్టు మొదట్లో పడేసినా సరే మనకుండే సమస్యకు వెంటనే పరిష్కారం అనేది లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది, కావలసినంత అంటే అభివృద్ధిని కూడా ఇస్తుంది. కాబట్టి ఈ విధంగా ఈ మూడు వస్తువులు ఇంటికి తెచ్చుకోండి. చీపుర్ని కూడా తెచ్చుకోవచ్చు, అలానే కాకుండా ఈరోజు బెల్లం కూడా తెచ్చుకోవచ్చు, పంచదార కూడా తెచ్చుకోవచ్చు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు యాలకులు కూడా తెచ్చుకోవచ్చు, ఏదైనా తెచ్చుకోండి. అంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక చూడండి, మీరు తెచ్చుకుంటే ఒక రెండు వస్తువులే తెచ్చుకోండి, అంతకు మించి మీరు ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదనమాట. యాలకులు, బెల్లము, పంచదార అంటే పసుపు, పసుపు ఆవాలు, ధనియాలు, చీపురు ఇలాంటివి ఏంటంటే మంగళకరమైన వస్తువులు, శుభకరమైన వస్తువులు, పౌర్ణమికి సరి సమానమైన వస్తువులు. ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం, అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకు వరిస్తుందని చెప్పొచ్చు. ఆమె యొక్క కటాక్షం కూడా మనం పొందాలంటే ఇలాంటి వస్తువులు ఇంటికి తెచ్చుకొని వెంటనే వాటిని వాడుకోకుండా కాసేపు పూజ గదిలో రెండు మూడు నిమిషాల పాటు పెట్టుకొని తీసేసుకొని ఆ తర్వాత మనం ఉపయోగించుకోవచ్చు, వంటల్లో వాడుకోవచ్చు, పరిహారం చేసుకోవచ్చు, విధి విధానాలతో వాటిని మనం ఏంటంటే ఉపయోగించుకోవచ్చు అనమాట. అలా ఉపయోగించుకోవటం వల్ల కూడా ఫలితం వస్తుందని పురాణాలు చెబుతున్నాయి.
ఇలా చెప్తున్నాయండి. ఇంకా ఈ రోజున ఏంటంటే కనుక దాన ధర్మాలు చేసినా మనకు అంతే ఫలితం వస్తుంది. దానం అంటే కనుక గుర్తుపెట్టుకోండి, డబ్బునే దానం చేయాలని ఎక్కడ రూల్ లేదండి. దానం చేసేవారికి ఏంటంటే కనుక ఒక చేయితో చేస్తే దానము, రెండో చేయితో ఏంటంటే మనం తీసుకుంటాం. అంటే మనం కూడా దానం తీసుకుంటామని కాదు, భగవంతుడు అలా ఇస్తూ ఉంటాడనమాట. ఒక చేయితో మనం ఖర్చు చేస్తే రెండో చేయితో మనం సంపాదించుకుంటాం. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. కాబట్టి ఈరోజు పరమ పవిత్రమైన తిథి కదా.
కావున మీరు బియ్యం కావచ్చు, మీకు తగ్గట్టుగా ఏంటంటే డబ్బుని కావచ్చు, లేదంటే కనుక ఇంకా ఏదైనా కావచ్చు, పళ్ళు కావచ్చు, ఏదైనా సరే దానం అనేది చెయ్యండి. దానం చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇంకా మీ సుడి తిరిగిపోతుంది, మీ తలరాత మారిపోతుంది, మీకు ఐశ్వర్యం కూడా కలుగుతుందని మనకు పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి ఆచరించి ఫలితం అనేది పొందండి.